రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా కేవలం సభ్యుల నిధులతోనే నిర్వహించబడుతున్న కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో గల జిఆర్ఎస్ఏ ది ఫ్యామిలీ హెల్త్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా ద్వారంపూడి భాస్కర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డిప్యూటీ తహసీల్దార్ గోవింద్ ప్రధాన ఎన్నికల అధికారిగా, ప్రముఖ న్యాయవాది మండ రాజారెడ్డి ఎన్నికల పర్యవేక్షకునిగా ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో గొల్లల మామిడాడ గ్రామానికి చెందిన ద్వారంపూడి భాస్కర్ రెడ్డి అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈయన గతంలో లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా పనిచేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందారు. అధ్యక్షుని ఎన్నిక అనంతరం ఎన్నికల పర్యవేక్షకునిగా ఉన్న మండా రాజారెడ్డి క్లబ్ నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. కార్యదర్శిగా పప్పు శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులుగా పడాల సత్యనారాయణ రెడ్డి, నల్లిమిల్లి భాస్కర్ రెడ్డి, ట్రెజరర్గా ద్వారంపూడి బంగారెడ్డి, జాయింట్ సెక్రటరీగా ద్వారంపూడి సోమిరెడ్డి, జాయింట్ ట్రెజరర్గా ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి, ద్వారంపూడి వెంకట కృష్ణారెడ్డి, కార్యవర్గ సభ్యులుగా పప్పు చిన్నారెడ్డితో సహా మరో 10 మందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా క్లబ్ నూతన అధ్యక్షునిగా ఎన్నిక కాబడ్డ ద్వారంపూడి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ క్లబ్ అభివృద్ధికి తన వంతు సాయం అందిస్తానని, క్లబ్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సత్తి భగవాన్ రెడ్డి, మాజీ ఛాంబర్ అధ్యక్షులు ద్వారంపూడి వెంకటరెడ్డి, క్లబ్ మాజీ అధ్యక్షులు ద్వారంపూడి వెంకటరెడ్డి, సభ్యుల అప్పారెడ్డి, సభ్యుల మోహన్ రెడ్డి, సభ్యుల శివనారాయణ రెడ్డి, సభ్యుల సూరన్నబాబు, కొవ్వూరు వెంకటరెడ్డి, ద్వారంపూడి బ్రహ్మానందరెడ్డి, ద్వారంపూడి జగదీశ్వర్ రెడ్డి.
ఆ 2 ఇయర్స్ లోనూ చేసినటువంటి కార్యక్రమాల గురించి లాస్ట్ మీటింగ్ లో మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా దీర్ఘకాలిక ప్రసంగం అవ్వకుండానే ఈ 2 సంవత్సరాల గురించి మాట్లాడాల్సి వస్తుంది. సో మళ్ళీ 2023 నుంచి 2025 మార్చ్ 2 ఇయర్స్ కాలానికి మన
అందరికీ నమస్కారం. Gollala Mamidada recreation and sports association family health క్లబ్గా అందరికీ సుపరిచితమైనటువంటి మా ఫ్యామిలీ హెల్త్ క్లబ్ సర్వజన సభ ఈరోజు జరగడం జరిగింది. మా ఫ్యామిలీ హెల్త్ క్లబ్ సెంట్రల్ హాల్లో ఈవేళ 2025-27 సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని సభ్యులందరి సమక్షంలో అందరి అంగీకారంతో ఏకగ్రీవంగా నిర్ణయించుకుని లయన్ ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారిని అధ్యక్షులుగాను, అలాగే లయన్ పిఎస్ఎన్ రెడ్డి గారిని మొదటి ఉపాధ్యక్షులుగాను, నల్లమిల్లి భాస్కర్ రెడ్డి గారిని ద్వితీయ ఉపాధ్యక్షులుగాను, కార్యదర్శిగా పప్పు శ్రీనివాసరెడ్డి గారిని, కోశాధికారిగా ద్వారంపూడి బంగారెడ్డి గారిని, ఇంకా 11 మంది సభ్యులను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరి నేతృత్వంలో రాబోయే 2 సంవత్సరాల కాలంలో క్లబ్ అభివృద్ధికి అవసరమైనటువంటి చర్యలన్నీ తీసుకుని క్లబ్ని ముందు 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 పదంలో నడిపిస్తారని చెప్పి అందరి తరఫున తెలియజేస్తూ, ఈ సమావేశం ఇంత జయప్రదం కావడానికి సహకరించినటువంటి మా గౌరవ సభ్యులందరికీ కూడా నూతన కార్యవర్గం తరఫున, పాత కార్యవర్గం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే మూల నినాదంతో స్టార్ట్ అయిందో ఆ నినాదాన్ని కొనసాగిస్తూ మా సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని కూడా పంచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.